పది రూపాయలు
ఎంత?
పది రూపాయలు అంట.
రెండు ఇరవయా?
ఇరవై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, రేపు పండగ కదా, అందరూ కొంటున్నారు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జొన్న ప్యాలలు అయితే కొంటారు చూడండి. చాలా మంది అయితే వచ్చారు.
ఊపి ఊపినా మంచిగా ఊపినా?
కొబ్బరికాయలు ఉన్నాయి మొన్న తీసుకెళ్ళాను వంద
ఎంత కూడా అన్నవి?
ఉంటే తీసుకోండి, నేను మీకు తీసుకుంటా. మొన్న వర్షం పడి రెండు రోజులు అసలు కాయలేం మళ్ళా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి నవల చవితి కదా, ఫుల్ పబ్లిక్ ఉన్నారు అందరూ. చూడండి కామారెడ్డిలో కొబ్బరికాయలు తీసుకున్నామండి. చూడండి ఫుల్ అయితే చాలా పబ్లిక్ ఉన్నారండి. ఇదంతా చాలా అంటే చాలా ఉన్నారు. రేపు పండగ కాబట్టి అన్ని తీసుకెళ్తున్నారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే డబ్బులు కడుతున్నాడు. కొబ్బరికాయలు అయితే నేను తీసుకొని వచ్చాను, డబ్బులు అయితే ఇస్తుండే చూడండి. కొబ్బరికాయలు తీసుకున్నాం రేపు పండగకి, నవల చవితి కదా. చూడండి ఫ్రెండ్స్, అయితే మొత్తం చదువుకుంటున్నాడు. కొబ్బరికాయలు అయితే మరీ రేట్ బాగా అయిపోయినాయి పండగ కాబట్టి. ఇక్కడ కిరాణా షాప్ ఉందండి, తీసుకుందామంటే మా ఆయన పెద్ద షాప్లోకి వెళ్దాం అంటున్నాడు. చూడండి కిరాణా షాప్ అయితే ఇక్కడ ఉంది, పెద్ద షాప్లోకి వెళ్దాం అంటుండు. వెళ్తామండి. ఒక ఫ్రెండ్ చూడండి, సామాన్ తీసుకుంటాం రేపటికి. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ అయితే పబ్లిక్ అయితే చాలా ఉన్నారు కామారెడ్డిలో. రేపు పండగ కదా, చాలా అంటే చాలా ఉన్నారండి. చూడండి రేపు పండగ కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చూడండి ఫ్రెండ్స్. చూడండి నేనైతే అరటి పళ్ళ కాడికి వచ్చాను. జొన్న పేర్ల కాడైతే మంది బాగా ఉన్నారు చూడండి. రేపు పండగ కదా చూడండి ఉంటున్నారు చూడండి. ఎట్లా అన్నా?
ఇరవై డబ్బా, ఇరవై నలభై.
ఇరవై నలభై.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, చూసారా మంది అయితే పట్టట్లేదు ఈరోజు కామారెడ్డి. ఫ్రెండ్స్ చూడండి, రష్ అయితే బాగుంది. ఫ్రెండ్స్ మా ఆయన అయితే పెద్ద షాప్కి దొరికొచ్చాడు. చాలా చాలా మంది ఉన్నారు చూడండి, రష్ అయితే బాగున్నారు షాప్లో. చూడండి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్దగా మంది ఉన్నారు చూడండి. రష్ అయితే బాగున్నారు. లోపలికి వెళ్ళనీకి వస్తారు కిరాణా షాప్లకి. చూడండి, ముందుకెళ్దామా? ఎట్లా అన్న పువ్వులు?
చటాకు ముప్పై అమ్మ, యాభై సాగు సౌగ్రామ్ యాభై.
సౌరం యాభైయా? ఓకే ఫ్రెండ్స్ చూడండి, పువ్వులట బాగా రేటు ఉన్నాయి.
ఇరవై ఐదు పావు
రేపు పండగ కాబట్టి తీసుకుందామని చూసాను. ఫ్రెండ్స్ చూడండి, చాలా చాలా మంది ఉన్నారు. తీసుకుందామంటే కిరాణా షాప్కి వచ్చాము. చూడండి, చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. చూడండి షాప్లో, కిరాణా షాప్లో చూడండి. హాయ్ ఫ్రెండ్స్ చూడండి, మేమైతే కిరాణా షాప్కి వచ్చాము. ఫుల్ రష్ ఉన్నారు కాబట్టి షాప్కి వచ్చాము. చూడండి, నెక్స్ట్ రాఖీ పౌర్ణమి కాబట్టి రాఖీలు కూడా అమ్ముతున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందు రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, చూడండి రాఖీలు అయితే అమ్ముతున్నారు. చూడండి చూడండి ఫ్రెండ్స్, రాఖీలు అయితే అమ్ముతున్నారు. చూడండి ఫ్రెండ్స్, రాఖీ పౌర్ణమి ముందు కాబట్టి ముందు ముందే తీసుకుంటున్నారు. చూడండి రాఖీలు, ఎందుకంటే ముందు రేట్ ఎక్కువ అయితే ముందే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. చూడండి రాఖీలు అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎవరు రష్ లేరు, రష్ లేరు కాబట్టి మేము కర్రీ చేసుకుంటారా? మ్యాగీ ఎంత ఉన్నది?
తీసుకు గివే అవి మనం మిక్స్ అవి అవి
మిక్స్ అవి చిన్నవి అవి
అంతనే.
యాభై ఐదు అండి,
ఓకే అమ్మ.
యాభై ఐదు అండి. చిన్నది లేదా ఇందులో? కోల్గేట్ ఇవ్వండి అట్నే.
పెప్సడెంట్ లేదా ఒకటి? పెప్సడెంట్ లేదా పెద్దది?
పోనీ అమ్మ, అంతే.
ఒకసారి ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే షాప్కి వచ్చి సామాన్లు తీసుకున్నాం friends. Okay friends, bye. Hi friends, మేమైతే కామారెడ్డిలో పకోడీ కొనడానికి వచ్చినాం. చూడండి, పకోడీ అయితే కొనడానికి వచ్చాము. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి ఇక్కడ. పకోడీ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. చూడండి,
तो नहीं देखे
చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి పకోడీ ఇక్కడ. చూడండి, మా హస్బెండ్ అయితే వెళ్తుండు పకోడీ తీసుకురావడానికి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పకోడీ అయితే తీసుకుంటుండు మా ఆయన. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది.
పదిహేను రూపాయలకు చెటాకంట పకోడీ. చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి.
మిర్చి మిర్చి బరాబర్ ఉన్నది.
చూడండి ఫ్రెండ్స్, పార్సల్ అయితే కట్టిండు. చూడండి, పకోడీ అయితే పార్సల్ తీసుకెళ్తున్నామండి. చూడండి, షాప్స్ అన్ని దొరుకుతాయి ఇక్కడ. చాలా టేస్ట్ బాగుంటుందండి. సో ఫ్రెండ్స్ చూడండి, చూడండి ఫ్రెండ్స్, డబ్బులు ఇస్తుండో. పకోడీ అయితే ఇక్కడ చాలా టేస్ట్ అయితే బాగుంటది. కూల్ డ్రింక్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి షాప్లో. చాలా బాగుంటాయండి ఇక్కడ. ఎప్పుడు వచ్చినా ఇక్కడనే తీసుకుంటాం మేము. చూడండి ఫ్రెండ్స్, లోపలైతే కూల్ డ్రింక్స్ అవన్నీ ఉన్నాయి. చూడండి పకోడీ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రూట్స్ ఇక్కడ అన్ని. చాలా అయితే చాలా రష్ ఉన్నారు ఈరోజు, రేపు పండగ కాబట్టి.
वीडियो में देखो उसको ऐसा చూడు, మిర్చి ఫేమస్ షాప్ ఇది.
చూడండి ఫ్రెండ్స్, పకోడీ వేస్తుండు.
అందరి దగ్గర రమ్మను కస్టమర్. ఈ గంజి గేట్ ముంగట ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా చాలా టేస్ట్ బాగుంటాయి. పకోడీ వేస్తుంది చూడండి.
దూరంగా మంచిది.
చూడండి పకోడీ వేస్తుంది, వేడి వేడి పకోడీ.
చేయాలి. షాప్ తీసుకో. ఎప్పుడు రమ్మను, అసలు కస్టమర్ దగ్గరికి రమ్మను.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి దొరుకుతుంది షాప్లో. చాలా టేస్ట్ బాగుంటాయి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి ఇందులో. చూడండి. Okay friends, okay friends, bye. Hi friends, మేమైతే పాలు తీసుకోవడానికి బేకరీకి వచ్చాము. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్స్ దొరుకుతాయి. పాలు, పెరుగు, నెయ్యి ప్రతి ఒక్కటి ఐటమ్స్ దొరుకుతాయండి. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. చాలా చాలా టేస్ట్ బాగుంటాయి ఇందులో. మేము ప్రతిసారి ఇందులోకి వస్తామండి. పాలు, పెరుగు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. చాలా టేస్ట్ బాగుంటాయండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కటి ఐటమ్ దొరుకుతాయి. స్వీట్, పరోటా ప్రతి ఒక్కటి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి. రేపు పాలు అవసరం కాబట్టి పాలు తీసుకోవడానికి వచ్చాము మేము. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ప్రతి ఒక్క స్వీట్ ఇక్కడ ఉంది.
అడుగునే చేస్తావు.
పరోటా చూడండి, బ్రెడ్ చూడండి, తేనె చూడండి ఫ్రెండ్స్, స్వీట్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయండి ఇందులో.
కుక్క అమ్మేది.
చట్నీ కూడా కమ్ముతుర్రు ఉన్నట్టుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి దొరుకుతాయి షాప్ లో. పాలు, పెరుగు ప్రతి ఒక్కటి దొరుకుతాయి చూడండి.
తురుము ఉందా? అది ఎట్లా? అరవయా? తీసుకుందాం మరి.
పాలు తీసుకుంది.
అర్ధ లీటర్ పాలు వేయండి. అర్ధ లీటర్ పాలు.
ఎట్లా పాలు?
నలభై రూపాయలు.
Half litre. Okay. ఈ తొక్కు ఎంత కాస్త? హాఫ్ కేజీ అంటే ఎంత పడుతుంది అన్నట్టు? ముప్పై.
ఈ స్వీట్ ఎంత? పది రూపాయలు ఉంటుందా? పదిహేనా? పదిహేను రూపాయలు.
అదే.
ఫ్రెండ్స్, ఇక్కడ చాలా చాలా ఐటమ్స్ బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే పాలైతే తీసుకున్నాం. Okay friends, bye. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయండి. ఇందులో నెయ్యి, పాలు, ప్రతి ఒక్కటి ఐటమ్స్ దొరుకుతాయండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి. Okay friends, bye.